Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
డిల్లీలోనూ జగన్నామస్మరణే,ఎంపీలకు చంద్రబాబు ఆదేశం. రెండు రోజుల్లో పార్లమెంటు సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ సందర్భంగా cm chandrababu TDP parliament సభ్యులతో సమావేశమయ్యారు. జగన్ అనే క్రిమినల్ విషయంలో జాగ్రత్తగా ఉండాలని, వైసీపీ నేతల అవినీతి గురించి ఢిల్లీలో బలంగా ప్రచారం చేయాలని ఎంపీలకు చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. ఆంధ్రప్రదేశ్లో సమస్యలు చాలా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి వాటిని పరిష్కరించుకోవాల్సిన బాధ్యత tdp పై ఉంది. ప్రధానంగా మోదీ ప్రభుత్వం ఏర్పాటులో tdp కీలకంగా వ్యవహరించింది. tdp పై ఆధారపడి మోదీ సర్కార్ నడుస్తోందన్నది వాస్తవం. రాష్ట్ర విభజన సమస్యల్ని పరిష్కరించుకోవడానికి ఇంతకంటే మంచి సమయం మళ్లీ మళ్లీ రాదు. కానీ రాష్ట్ర సమస్యలపై కంటే చంద్రబాబు ప్రభుత్వానికి జగనే సమస్య అయ్యారు. బనకచర్ల, పోలవరానికి నిధులు, అలాగే వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక నిధులు, కడపలో ఉక్కు పరిశ్రమ, విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేటు పరం కాకుండా కాపాడుకోవడం, పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించేలా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి, ఇలా అనేక సమస్యలు పేరుకుపోయాయి. అవన్నీ వదిలేసి జగన్ అనే క్రిమినల్ ఉన్నాడని, ఆయన గురించి ఢిల్లీలో నెగిటివ్ ప్రచారం చేయాలని చంద్రబాబు దిశానిర్దేశం చేయడం విడ్డూరంగా ఉంది. రాష్ట్ర సమస్యల కంటే జగన్ను రాజకీయంగా దెబ్బతీయడమే చంద్రబాబుకు ముఖ్యమైందనే సంకేతాలు పంపుతున్నారు. ఇలాంటి చర్యలు రాష్ట్రానికి నష్టం. కనుక ఎన్నికల సమయంలో జగన్ సంగతి చూసుకోవచ్చు. ప్రస్తుతం అపరిమితమైన అధికారాన్ని దక్కించుకున్న కూటమి రాష్ట్రానికి మంచి చేసే దిశగా అడుగులు వేస్తే మంచిది.